సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని ఎస్పీ కార్యాలయంలో ఎస్పీ చెన్నూరి రూపేష్ మీడియా సమావేశం సంగారెడ్డి జిల్లాలో వరుస దొంగతనాలకు పాల్పడుతున్న అంతర్జిల్లా దొంగను అరెస్టు చేశామన్న జిల్లా ఎస్పీ చెన్నూరి రూపేష్ నిందినితో పాటు పద్దెనిమిది లక్షల విలువైన ఇరవై నాలుగు తులాల బంగారం ఒక టీవీ స్వాధీనం చేసుకున్నామని ఎస్పీ రూపేష్ అన్నారు ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జిల్లా ప్రజలను ఉద్దేశించి దొంగతనాలను అరికట్టడానికి తమ కాలనీలలో సీసీ కెమెరాలను అమర్చుకోవాలని విలువైన వస్తువులు బ్యాంక్ లాకర్లో పెట్టాలని అనుమానాస్పద వ్యక్తులు కనిపిస్తే డయల్ హండ్రెడ్ ద్వారా పోలీసులకు సమాచారం ఇవ్వాలని అన్నారు సంగారెడ్డి జిల్లాలో ముఖ్యంగా అమీన్పూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో దాదాపు ఏడు కేసుల్లో ఏడు హెచ్బి కేసుల్లో ఉన్న నిందితుడిని ఈరోజు అరెస్ట్ చూపించడం జరుగుతూ ఉంది ఇతని పేరు ముద్దంగి భీమేష్ వయసు ఇరవై ఐదు సంవత్సరాలు ఇతను మహబూబ్నగర్ జిల్లా వాస్తవ్యుడు ఇతని మీద ఇంతకుముందు దాదాపు ముప్పై కేసులు ఉన్నాయి ప్రాపర్టీ అఫెన్సెస్ హైదర్నగర్లో అఫ్జల్గంజ్లో దుండిగల్ పోలీస్ స్టేషన్లో జడ్చర్ల పోలీషన్లో ఐదు షాద్నగర్లో ఎనిమిది అమీన్పూర్లో ఒకటి మహబూబ్నగర్ రూరల్ పొల్యూషన్లో ఒకటి ఇబ్రాహీంపట్నంలో మూడు ఆదిపట్లలో నాలుగు ఇలా ముప్పై పాత కేసులు ఉన్నాయి మన జిల్లాలో ఏడు కేసులు ఓన్లీ అమీన్పూర్లోనే ఉన్నాయి అండ్ ఇంకొక నాలుగు కేసులు మన నియర్బై పోలీస్టేషన్లో హయత్నగర్ హర్సిపురంలో అండ్ హయత్నగర్ రాజకొండ కమిషనరేట్లో కూడా ఉన్నాయి సో ఈ కేసులో ఇతని మోడల్స్ ఆఫ్ వచ్చి ఇలా ఏదైతే లాక్స్ వేసి ఉన్నాయో ఎవరైతే శుభకార్యాలకు కానీ వెకేషన్స్ కానీ వెళ్తాలో లాక్ బ్రేక్ చేసి దొంగతానం చేయడం స్టార్ట్ చేశాడు సో ఇతని మీద ఇప్పటివరకు మొత్తం ఫార్టీ వన్ కేసెస్ ఉన్నాయి సో వివిధ జిల్లాల్లో చాలా చాలా పెద్ద ఎత్తున దొంగతనాలు చేసి చాలా జల్సాలకు పడ్డాడు సో ఇతను ఇతని కేసు దాదాపు ఇప్పుడు పద్దెనిమిది లక్షలు విలువ చేసే బంగారం ఒక ఇరవై విలువ చేసే ఇరవై నాలుగు బంగారం ఒక టీవీ ఇతని దగ్గర నుండి రికవరీ చేయడం జరిగింది సో దీనిలో ముఖ్యంగా మన పఠన్ మన అమీన్పూర్ పిఎస్ లిమిట్స్లో ఏదైతే చిన్న చిన్న కాలనీస్ ఉన్నాయో ఆ కాలనీస్లో ఈ దొంగతనాలు చేయడం జరుగుతుంది దాదాపు ఒక వన్ ఇయర్ నుండి ఇతను అప్స్కాండింగ్ అక్యూజ్ చాలా కేసెస్లలో తప్పించి తిరుగుతున్నాడు ఈవెన్ మన కేసులోనే కాదు మిగతా రాచకొండ కమిషనర్కి సంబంధించిన కేసుల్లో కావచ్చు అలాగే సైబర్ సంబంధించిన కేసులో కాదు చాలా వరకు కేసులో ఇతను దొరకకుండా తిరుగుతున్నాడు సో ఇతన్ని సిసిఎస్ టీం అండ్ అమీన్పూర్ పోలీస్ స్టేషన్ టీం సిసిఎస్ ఇన్స్పెక్టర్ శివకుమార్ ఎస్ఐ శ్రీకాంత్ అమీన్పూర్ ఎస్ఐ విజయరావు అండ్ అమీన్పూర్ నా సిఐ నాగరాజు హెడ్ కానిస్టేబుల్ రేఖా నాయక్ అండ్ అనవర్ శశి సలీం ప్రశాంత్ ప్రేమ్ సింగ్ వీళ్ళందరూ కూడా కంబైన్ టీమ్ సిసిఎస్ మరియు లాండ్ ఆర్డర్ పోలీస్ స్టేషన్ టీం అంతా కంప్లీట్గా ఒక వన్ మంత్ నుండి కష్టపడి కొన్ని వేల కెమెరాలు చూసి చాలా వరకు ఈ మోడల్స్ అప్ చేసి చాలా ప్లేసెస్లో గుర్తిస్తే లాస్ట్కు మనకి ఈ వన్ డే బ్యాక్ నిన్న మనకి దొరకడం జరిగింది నిన్న ఈవినింగ్ సో దీనిలో ఇంకొక విషయం ఏంటంటే ఇతన్ని ముప్పై ప్లస్ పదకొండు నలభై ఒక్క కేసులు ఉన్నాయి త్వరలోనే ఇతని మీద పీడాక్ పెట్టడానికి కూడా ప్రపోజల్స్ రెడీ చేస్తూ ఉంటాం సో ఈ సందర్భంగా ఇంకోటి చెప్పడం ఏంటంటే సీసీటీవీస్ ప్లేస్ ఎ వెరీ మేజర్ రోల్ ఇన్ డిటెక్టింగ్ ద ప్రాపర్టీ ఆఫ్ మెన్సెస్ డిటెక్షన్ కాదు తొందరగా దొంగలు దొంగతనం చేయొద్దు అన్నా కూడా వాళ్ళకి భయం అనేది ఉంటుంది సో ఐ రిక్వెస్ట్ ఆల్ కాలనీ ప్రెసిడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా సీసీటీవీస్ పెట్టుకోండి మీ మీ సంబంధించిన కమ్యూనిటీస్లో అలాగే ఎస్టాబ్లిష్మెంట్స్ ఏదైతే ఉన్నాయో ఎస్టాబ్లిష్మెంట్స్ కూడా ఒక ఒక సీసీటీవీ మీకు ఒక సీసీటీవీ ప్రజలకు అంటే ఒక సీసీటీవీ మీ ఇన్సైడ్ ఫేస్ చేసేటో ఒక సీసీటీవీ రోడ్ సైడ్ ఫేస్ చేసేటప్పుడు రెండు సీసీటీవీలు పెట్టుకున్నా కూడా మీకు మీకు ఒక డిటెక్షన్ మీకు ఒక డిఫరెన్స్ ఉంటుంది మీ దానిలో క్రైమ్ చేయకుండా అలాగే ప్రజలకు కూడా ఇట్లాంటి అఫెన్సెస్ జరిగినప్పుడు తొందరగా డిటెక్ట్ చేయడానికి మనకు ఛాన్స్ ఉంటుంది సో ఎందుకంటే సీసీటీవీస్ అనేది క్రైమ్ డిటెక్షన్లో ఒక కీలక పాత్ర పోషిస్తాయి రెండోది ఈ ప్రాపర్టీ అఫెన్సెస్ అయినప్పుడు చాలా వరకు ప్రజల్లో ఏంటంటే ఎక్కువ చేసి చూపించడం జరుగుతుంది ఈ కేసులో మాకు దాదాపుగా ఇమిటేషన్ జ్యువెలరీ ఎన్ని తులాలు పద నైన్టీన్ తులాస్ గోల్డ్ చూపించారు బట్ అది ఇమిటేషన్ జ్యువెలరీ అంటే అది రోల్డ్ గోల్డ్ దాన్ని ఇమిటేషన్ జ్యువెలరీ అంటారు అది పంతొమ్మిది తులాలు రి రియల్ బంగారం అని చూపించడం జరిగింది సో అది మేము మళ్ళీ అది రికవర్ చేసి చూపించాము బట్ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే కానీ ఎక్కువ చేసి చూపించడం వల్ల రికవరీ అనేది ఇబ్బందిగా ఉంటుంది ఏది యాజ్టీజ్ ఉందో వాస్తవంగా చూపిస్తే మేము రికవరీ ప్రాపర్గా చేసి ఇవ్వడం జరుగుతుంది రెండోది ఈ సందర్భంగా ఇంకొకటి చెప్పడం ఏంటంటే రిగార్డింగ్ ద ఎస్టాబ్లిష్మెంట్స్ ఎస్టాబ్లిష్మెంట్స్ సంబంధించి కూడా ఏవైతే వయలేషన్స్ ఉన్నాయో ఆ వయోలేషన్ సంబంధించి నైట్ టైంలో ఏదైతే ఆపరేట్ చేస్తున్నారో వాళ్ళందరి మీద కూడా లిస్ట్ చేయడం జరిగింది వాళ్ళ అన్ని డీటెయిల్స్ కూడా కనుక్కొని ఇప్పుడు కన్సర్న్ డిపార్ట్మెంట్స్కి ఎందుకంటే లైసెన్స్ ఇచ్చేది మున్సిపాలిటీ వాళ్ళు దాంతోపాటు లేబర్ డిపార్ట్మెంట్ కూడా ఉంటుంది వయలెన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కన్సర్ంట్ ఎస్హెచ్స్ నుండి తొందరలోనే వైలెన్స్కి సంబంధించిన లెటర్స్ ఈరోజు రేపు పంపిస్తూ ఉంటాం సో కన్సర్న్ డిపార్ట్మెంట్స్ ఆల్సో విల్ టేక్ యాక్షన్ పోలీస్ సైడ్ నుండి కూడా ఏం యాక్షన్ తీసుకోవాలో ఆ యాక్షన్ కూడా తీసుకోవడం జరుగుతూ ఉంది అండ్ న్యూ ఇయర్కి సంబంధించి కూడా మన జిల్లాలో ఫామ్ హౌస్లు కానీ ఇంకా ఏమైనా ఉన్నా కూడా ప్రైవేట్ పార్టీస్ ఏదైతే ఉన్నాయో ఎక్కడైతే ఈ మద్యం కానీ ఇట్లాంటి ఏదైతే ఉంటాయో వాటి దగ్గర ఖచ్చితంగా పర్మిషన్ తీసుకోవాలి ఎక్సైజ్ డిపార్ట్మెంట్ నుండి పర్మిషన్ తీసుకోవాలి పోలీసులకు కూడా ముందే ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి ఎక్కడెక్కడి నుండో తీసుకొచ్చి యాక్టర్లను కానీ అట్లాంటి వాటిని ఎవరున్నా తీసుకొచ్చి ఏం ప్రోగ్రామ్ చేయాలన్నా కూడా యూ హ్యావ్ టు టేక్ పర్మిషన్ ఎందుకంటే సెక్షన్ థర్టీ ఆఫ్ ఇండియన్ పోలీస్ యాక్ట్ ఈజ్ ఇన్ ఫోర్స్ ఇన్ ద ఇన్ ద డిస్టిక్ సో పర్మిషన్ తీసుకొని అందరూ కూడా ఒక మంచి వాతావరణంలో న్యూ ఇయర్ జరుపుకోవాలి అంతేగాని ఏదో ఈ ఇతరులకు ఇబ్బంది పెట్టి పెద్ద సౌండ్లు పెట్టేసి రోడ్స్ బ్లాక్ చేసేసి లేదంటే మద్యం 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 ఎక్కువ వాడి లేకుంటే ఇంకా డ్రగ్స్ లాంటివి ఏమైనా ఉన్నా కూడా ఇట్లాంటి వాటి కూడా చాలా తీవ్రమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది ఆ రోజు కూడా ఇంటెన్సిఫైడ్ పెట్రోలింగ్ ఉంటుంది కొన్ని హాట్స్పాట్స్ కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది వాటిలో కూడా ఎక్కడ ఎలాంటి అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా ఎలాంటి ఇబ్బంది కలగకుండా పోలీస్ శాఖ సంగారెడ్డి ఎస్పెషల్లీ సంగారెడ్డి పోలీస్ విల్ టేక్ ఆల్ స్టెప్స్ యూ ఇప్పుడైతే ఒకటే ఈ మళ్ళీ ఇంట్రాగేషన్ లో ఉండదు ఇప్పుడు దాదాపు ఒక త్రీ ఇయర్స్ నుండి చేస్తున్నాడా త్రీ ఫోర్ ఇయర్స్ నుండి అప్పుడప్పుడు ఏం చేస్తున్నారంటే ఇప్పుడు అంటే ఇప్పుడు పత్లు ఐదు తుల పోతే పత్ అని చెప్తున్నారు జనరల్ ఈ కేసులో రోల్ గోల్డ్ కూడా ఇోల్డ్ అని చెప్పించారు మేము పట్టుకున్న తర్వాత దొంగని మళ్ళీ అడిగితే అది రోల్డ్ గోల్డ్ సార్ అక్కడ పడేసిన అంటే మా వాళ్ళు చెరువులో ఎండ్లాడి మరీ తెచ్చి తీసుకొచ్చారు దీనిలో పంతొమ్మిది తులాలు ఇవన్నీ రీసెంట్ కేసెస్ అండి పెండింగ్ ట్రయల్లో ఉన్నాయి